హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Mallesh guttikonda. ఈరోజు మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంతకన్నా ముందు చెప్పవలసిన విషయం ఏంటంటే, అంతకుముందు మన ఛానల్లో శివదీక్ష గురించి ఒక వీడియో చేసాము. ఆ వీడియో ఆల్మోస్ట్ 3,10,000 members watch చేశారు. So thanks to everyone for that. ఆ వీడియోలో చాలా మంది చాలా డౌట్లు అడిగారు. సో దాంట్లో ఫిల్టర్ చేయగా ఒక పెద్ద డౌట్ ఉంది ఏంటంటే, ఆడవాళ్ళు శివమాల తీసుకోవచ్చా, శివమాధరణ తీసుకోవచ్చా, ఒకవేళ తీసుకుంటే ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అని చాలా మంది అడిగారు. సో వాళ్ళ కోసం స్పెషల్ గా వీడియో చేస్తున్నాను. దాంతోపాటు ఇంకా మరిన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుందాం. So welcome back to my channel Mallesh Guttikonda talk show. ఓం నమ శివాయ. మన వీడియోలో ఎక్కువగా వచ్చిన క్వశ్చన్స్, ఆడవారు శివమాల వేసుకోవచ్చా, ఒకవేళ శివమాల తీసుకుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఎన్ని రోజులు శివదీక్ష తీసుకోవచ్చు, శివదీక్ష సమయంలో ఇంట్లో ఉండొచ్చా? ముందుగా దీక్ష అంటే ఏంటి? దీక్ష అంటే మనకిష్టమైన దైవాన్ని భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ప్రతిక్షణం అనుక్షణం స్మరిస్తూ గడిపే కాలాన్ని దీక్ష అని అంటాము. ఆడవారి దీక్ష తీసుకోవచ్చా అని చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళకి ముఖ్యంగా చెప్పాల్సింది, యాక్చువల్గా ఈ దీక్ష అనేది మొట్టమొదటగా పార్వతీదేవి మొదలుపెట్టి ఆచరించి చూపించారు. ఆ రకంగా ఆమె భక్తి శ్రద్ధలతో మహాశివుని ప్రసన్నం చేసుకున్నారు. అందువల్ల ఆడవారు శివదీక్షను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అయితే ఆడవారికి చెప్పదగిన ముఖ్య సూచన ఏంటంటే, వాళ్ళ నెల నెల వచ్చే ఋతుక్రమం చూసుకొని, అంటే ఒక 5 రోజులు అలా ఉంటుంది కదా, 5 రోజుల తర్వాత నుంచి దీక్ష తీసుకుంటే చాలా మంచిది. దాన్ని బట్టి 9 రోజుల, 11 రోజుల, 21 రోజుల అనేది దగ్గరుండి చూసుకొని దీక్ష తీసుకోవడం చాలా మంచిది. శివమాల తీసుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. శివమాల వేసుకున్న కాడి నుంచి ఒక గురువు దగ్గర, మీకు దగ్గరగా ఉన్న శివాలయం కానీ లేదా జ్యోతిర్లింగానికి కానీ వెళ్ళి మీరు శివమాల ధారణ తీసుకోవడం చాలా మంచిది. శివమాల తీసుకున్న తర్వాత శివమాల ధారణలో మీరు రుద్రాక్షలు వేసుకోవాలి మెడలో, నెక్స్ట్ విభూది పెట్టుకోవాలి, నుదుటన గ్రంథము కుంకుమతో అలంకరించుకోవాలి, చందన వర్ణ వస్త్రాలు ధరించాలి, గ్రంథం కలర్ ఉంటుంది కదా ఆ వస్త్రాలు ధరించాలి. పొద్దున్నే 4:30 to 5:30 నిద్ర లేచి మీ కాలకృత్యాలు తీర్చుకొని స్నానం అన్ని ఆచరించుకొని చన్నీటి స్నానం చేయాలి. ఉతికిన బట్టలు కట్టుకొని దేవాలయంలో కానీ లేదా మీరు ఎక్కడైనా ఒక రూమ్లో పెట్టుకుంటే కనుక అక్కడ పూజ అనేది చేసుకోవాలి. పూజ అనేది రోజుకి 3 సార్లు చేయవలసి ఉంటుంది, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము.
ఆహారం విషయానికి వస్తే పొద్దున పాలు తాగొచ్చు, ఏదన్నా అల్పాహారం తీసుకోవచ్చు. మధ్యాహ్నం పూట భోజనం చేయొచ్చు, అది కూడా వెల్లుల్లి ఉల్లి ఏమి లేకుండా చేసుకోవచ్చు. సొంతంగా చేసుకుంటే ఇంకా మంచిది. సాయంత్రం వేళ ఏదన్నా ఫ్రూట్స్ తీసుకుంటే బెటర్. దీక్షా సమయం మొత్తం నేల మీద పడుకోవాలి. దీక్షాకాలం మొత్తము చెప్పులు ఉపయోగించరాదు. దీక్షాకాలం అంతా మీరు అందరినీ శివ అని, స్వామి అని సంబోధించవలసి ఉంటుంది. దీక్షాకాలంలో చెడు వ్యసనాలు ఎటువంటివి మనము వాడరాదు, ఆలోచించరాదు. దీక్షలో మీ మనసులో ఎప్పుడు శివ శివ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అనుకుంటూ ఉంటే చాలా మంచిది. దుర్భాషలు ఆడరాదు. దీక్షాకాలంలో సబ్బు కానీ, పేస్ట్ కానీ, ఆయిల్ కానీ ఎటువంటి కాస్మెటిక్స్ వాడతాకు వీల్లేదు. అలాగే మూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవాలి. మల విసర్జన అనంతరం స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోవాలి. దీక్ష ముగింపు అనేది మనకి మహాశివరాత్రికి దీక్ష కంప్లీట్ అయ్యేలా చూసుకోవాలి. ఒకవేళ కుదరని పక్షంలో ముందుగానే దర్శనానికి వెళ్ళవచ్చు. శ్రీశైలం మన దగ్గరలో ఉన్న జ్యోతిర్లింగము, అక్కడికి కానీ మన దగ్గరలో ఉన్న స్వయంభూ శివాలయంలో కానీ, లేకపోతే మీరు ఎక్కడైతే శివ దీక్ష తీసుకుంటారో ఆ దేవాలయంలో కానీ మీరు దీక్ష అనేది విరమించుకోవచ్చు. శివదీక్ష విరమించుకోవడానికి మీరు జ్యోతిర్లింగానికి వెళ్ళేసినప్పుడు గురువు గారి దగ్గర కంపల్సరీ ఇరుముడు కట్టించుకోవాల్సి ఉంటుంది. దీక్షానంతరం మీరు వాడిన వస్త్రాలు, రుద్రాక్షలు కొంతమంది నదిలో నిమజ్జనం చేస్తారు, కొంతమంది భద్రపరచుకున్నారు, కొంతమంది వేరే వాళ్ళకి దానం కూడా చేస్తారు. అది మీ ఇష్టం ప్రకారం ఉంటుంది, మీ గురువు గారి అభీష్టం ప్రకారం ఉంటుంది. మాలధారణలో మగవారైతే గుళ్ళల్లో ఉంటారు, లేదా సపరేట్ ఏదైనా ఒక రూమ్ తీసుకొని రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆడవాళ్ళకి అలా బయటకు వెళ్ళటము, బయట దగ్గర ఉండటం కష్టమవుతుంది. సో అందువల్ల మీరు మీ ఇంట్లో ఏదైనా ఒక రూమ్ ఉంటే మంచిగా ఆ రూమ్లో ఉండి పూజ చేసుకొని నిష్టగా ఉంటే చాలా మంచిది. శివదీక్ష మొత్తము కఠోర బ్రహ్మచర్యం పాటించాలి, శాకాహారమే తినాలి, నేలపై పడుకోవాలి, దిండు ఎటువంటి ఉపయోగించకూడదు. ఇటువంటి అన్ని రకాల నియమనిష్టలు పాటించి మీరు గనక శివదీక్ష పరిపూర్ణం చేస్తే ఆ శివుడి ఆశీస్సులకు మీరు పాత్రులు అవుతారు. అయితే ఆడవారిలో చిన్నపిల్లలు మరియు పెద్దవారు, ఋతుక్రమం లేని వాళ్ళు ఈ మాలను మగవారితో సమానంగా అన్ని రోజులు వేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ నియమనిష్టలు అనేది ఇలా ఉంటాయి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చెప్పినటువంటి విషయాల్లో ఎటువంటి తప్పులున్నా కూడా నాకు మీరు కామెంట్ ద్వారా తెలియజేయవచ్చు. Thank you very much. Signing off, Mallesh Guttikonda. Thank you very much.